న్యాయ వ్యవస్థలో రాజకీయ జోక్యము, అలాగే రాజకీయమైనటువంటి ఒత్తిడి, వీటి గురించి చాలా చర్చ జరుగుతుంటుంది. అనేకసార్లు తీర్పులు అసంబద్ధంగా ఉన్నాయి, రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతిబింబించట్లేదు లాంటి విమర్శలు కూడా మనం చేస్తుంటాం. పశ్చిమ బెంగాల్లో ఈ సమస్య ఇంకా తీవ్రంగా ఉంది. అక్కడ తృణమూల్ కాంగ్రెస్ అధికారంలో ఉన్న పరిస్థితుల్లో న్యాయమూర్తుల మీద, వ్యవస్థ మీద కూడా పాలక పార్టీ ఒత్తిడి చాలా ఎక్కువ. ఇటు కేంద్రం నుంచి నరేంద్ర మోదీ ప్రభుత్వము, బీజేపీ నాయకులు వాళ్ళ యొక్క తీరుతెన్నులు, వాటి మీద అనేక విమర్శలు, అనేక ఉదంతాలు కూడా ఉన్నాయి. ఆఖరికి సుప్రీంకోర్టు న్యాయమూర్తులే స్వయంగా బాధ వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఇలాంటి నేపథ్యంలో బెంగాల్ కోర్టులో ఒక న్యాయమూర్తి జస్టిస్ అభిజిత్ గంగోపాధ్యాయ తన ధర్మాసనంలో కూర్చొని నేరుగా ప్రధాన న్యాయమూర్తి మీద, అంటే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద వ్యాఖ్యలు చేయటము, తీర్పులకు సంబంధించి కూడా కొన్ని తనకంటే విస్తృతమైన ధర్మాసనం ఇచ్చిన తీర్పును తిరగదోడుతుండడం, మళ్ళీ ఉత్తర్వులు ఇవ్వటం, ఇట్లాంటి వివాదాస్పదమయ్యాయి. వీటి మీద సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నాయకత్వంలో విచారణ కూడా జరిగింది. ఇప్పుడు అది బాగా ముదిరి ఏకంగా జస్టిస్ అభిజిత్ గంగోపాధ్యాయ ముందుగా ప్రకటించి మరీ జడ్జి పదవికి రాజీనామా చేశారు. నేను రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను, ఏ పార్టీలో చేరేది త్వరలోనే చెప్తాను అని ముందే ప్రకటించారు పదవిలో ఉండగానే. ఐఏఎస్లు, ఐపీఎస్లు పదవి విరమణ తర్వాత రాజకీయాల్లోకి రావటం ఉంటుంది, వాళ్ళు కూడా పదవిలో ఉన్నంత వరకు మాట్లాడరు. కానీ అభిజిత్ గంగోపాధ్యాయ మటుకు నేను రాజకీయాల్లోకి వస్తాను, ఏ పార్టీలో చేరేది తర్వాత చెప్తానన్నారు. ఇప్పుడు చెప్పేశారు బీజేపీలో చేరతాను, బీజేపీ మటుగా తృణమూలను ఎదుర్కోగలుగుతుందని. నిజంగా న్యాయ వ్యవస్థ నుంచి ఈ రకమైన ఈ ప్రమాణాలు, జాగ్రత్తలు పాటించకపోవటం, ఇలా ముందుగానే ప్రకటించడం చాలా అభ్యంతరకరమైన విషయం. ఆ న్యాయమూర్తుల తర్వాత కూడా ఒక పీరియడ్ ఉండాలి అని చెప్తుంటే మధ్యలో ఒక వేరే పదవి స్వీకరించడానికి నేరుగా ముందుగా పదవిలో ఉండగానే చెప్పి మరీ రాజీనామా చేసి వేరే పదవిలోకి, వేరే పార్టీలో ప్రవేశించటం అన్నది మన ప్రజాస్వామ్యం, న్యాయ వ్యవస్థ ఎటుపోతున్నాయో చెప్తుంది. ఇప్పుడు ఆ బీజేపీలోకి వెళ్తాను, ఎందుకంటే వాళ్ళే తృణమూలను ఎదుర్కోగలుగుతారు. రెండవది, వామ కమ్యూనిస్టులు, కాంగ్రెస్ రాముణ్ణి నమ్మవట, అందుకని ఈయన వాటిల్లో కూడా వెళ్ళడట. ఈయన ఎవరు పిలిచారు అనేది ఒక ప్రశ్న. కానీ అసలు లౌకిక రాజ్యంలో న్యాయమూర్తిగా ఉండి రాజ్యాంగబద్ధంగా వాటిని కాపాడి ఉండాల్సిన ఆయన వెను వెంటనే ఈ మాట చెప్తున్నారు. బీజేపీ హిందుత్వ సిద్ధాంతం తలకెక్కించుకుని ఆ రాజకీయాలతో మాట్లాడుతున్నారు అంటే న్యాయమూర్తులు వాళ్ళ తీరుతెన్నులు, వాళ్ళ ఉచిత అనుచితాలు ఎలా ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవచ్చు. తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం, మమతా బెనర్జీ ఏకపక్ష పోకళ్ళు ఇవన్నీ బాగా తెలిసినవే. కానీ న్యాయ వ్యవస్థకు కూడా కొన్ని పద్ధతులు ఉన్నాయి కదా. ఈయన నిజంగా ఏదైనా చేయదలుచుకుంటే వచ్చిన తర్వాత చేయాల్సిందే. కానీ నిజానికి మాజీ న్యాయమూర్తులు కూడా, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కొంతమంది విమర్శలు చేస్తే మోదీ మీద ఆయన తీవ్రాతి తీవ్రంగా వాళ్ళు ఏదో తప్పు చేసినట్టుగా వాళ్ళ మీద విరుచుకుపడ్డారు. ఇప్పుడు ఈయన పదవిలో ఉండే ఇలా ప్రకటించి పార్టీలో చేరుతున్నానంటుంటే దీని మీద గప్చిప్ అనమాట. పైగా నేను ముందు నుంచి కూడా మోదీని విపరీతంగా ప్రశంసిస్తున్నానని ఆయన అంటున్నారు. అంటే న్యాయ వ్యవస్థ ఏ దిశలో ప్రయాణిస్తూ ఉంది? కోల్కతా హైకోర్టు వరకు బెంగాల్లో గతంలో వామపక్ష ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఢిల్లీ కాంగ్రెస్కి అనుకూలమైన న్యాయమూర్తులు చాలా సమస్యలు సృష్టిస్తుండేవాళ్ళు. చాలా పథకాలను ఆపేసేయటము, లేకపోతే లేనిపోని కేసులు, కత్తి పట్టి పరీక్ష రాసిన ఒక నాయకుడు తర్వాత న్యాయశాఖ మంత్రి అయ్యాడని బెంగాల్ న్యాయశాఖ మంత్రిగా పనిచేసిన నాయకుడు అప్పటి మంత్రి వామపక్ష ప్రభుత్వంలో, ఆయన నాకు చెప్పడం ఇంకా నాకు గుర్తుంది. సో బెంగాల్ హైకోర్టులో గతంలో జరిగిన పరిణామం అది, ఇప్పుడేమో ఇప్పుడు ఇలా జరుగుతూ ఉంది. వీటన్నిటి మధ్యలో న్యాయం ఏమైపోతుంది, రాజకీయం ఏమైపోతుంది? కాంతిలాల్ బిస్వాస్ అతని పేరు, అప్పటి న్యాయశాఖ మంత్రి పేరు. ఆయనతో మురళీ మనోహర్ జోషి కేంద్ర మంత్రిగా ఉండి ఏమన్నాడో కూడా ఆయన చెప్పారు. ఆయన దళిత్ అన్నమాట. నువ్వు ఇవన్నీ మాట్లాడుతున్నావు అంటే నువ్వు దళితుడివి అయి ఉండవు, నువ్వు అగ్రవర్ణంలో పుట్టి కూడా కావాలని దళితుడిగా ఇవన్నీ చేస్తున్నావు, వ్యవహరిస్తున్నావు లేదా నటిస్తున్నావు అని మురళీ మనోహర్ జోషి అన్నాడని కూడా ఆయన చెప్పాడనమాట నాకు. నిజంగా రాజకీయాలు ఎలా ఉంటాయి, మనుషుల ఆలోచనలు ఎంత తీవ్రంగా ఉంటాయి అనేది ఒకటైతే, రాజ్యాంగ విలువలు పరిరక్షించాల్సిన న్యాయమూర్తులే ఈ విధంగా మత రాజకీయాలు పులుముకోవటము, పదవీ ప్రమాణాలు కూడా మర్చిపోయి వ్యవహరించటం చాలా చాలా అవాంఛనీయమైనది, అనర్థదాయకమైనది కూడా. అటు అంటే బెంగాల్లో న్యాయ వ్యవస్థ అటు తృణమూల్ దెబ్బ, ఇటు బీజేపీ దెబ్బతో పక్కదోవ పడుతుందని మనకు స్పష్టమవుతుంది.